దేవునికి సమయం ఇవ్వు, ఆయన నీతో మాట్లాడతాడు. సదాకాలము ఆయన నీతో ఉంటాను అని చెప్పాడు. దానిని నువ్వు ఎంతవరకు నమ్ముతున్నావు? ఈ లోకస్తులు వారి జ్ఞానంతో రాసిన పుస్తకాలు అన్నీ నీకు ఏమి కావాలని కోరుకుంటున్నావో అది సాధించడానికి మాత్రమే తప్ప, దేవుడు నువ్వు ఏమి కావాలని కోరుకుంటున్నావో తెలుసుకోవడానికి ఎంత మాత్రమూ కాదు. దేవుడు ఏమి కోరుకుంటున్నాడో తెలుసుకొని అది చేయడమే అల్టిమేట్. శ్రేష్టమైనది మాత్రమే ఆయన నీకు ఇస్తాడు. ఎందుకంటే నీ పేరును తన చేతిలో చెక్కుకున్నవాడు ఆయనే. మొదటిగా నువ్వు ఎవరివో తెలుసుకో, ఎవని సొత్తువో తెలుసుకో, దేనికోసం ఏర్పాటు చేయబడ్డావో, ఏమి చేయాలో తెలుసుకో, ఎవనికి నిన్ను సమర్పించుకోవాలో తెలుసుకో. వాటిని తెలుసుకోకుండా ఏమి చేసినా అంతా బూడిదలో పోసిన పన్నీరే. నీ ఎడల ఆయన కలిగి ఉన్న ప్రణాళికను గుర్తించనంత వరకు సమృద్ధి అనే దాన్ని నీ జీవితంలో చూడలేవు. ఏమి చేసినా, ఎంత సంపాదించినా లోటు ఎప్పుడూ ఉంటూనే ఉంటుంది. అలా కాక దేవుని చిత్తమునకు నీ ప్రాణ, ఆత్మ, శరీరములను అప్పజెప్పుకుంటే ఖచ్చితంగా ఆయన నీ జీవితాన్ని మార్చి సమృద్ధితో నింపుతాడు. నిజమైన పరిపూర్ణతలోనికి నిన్ను తీసుకెళ్తాడు. పరిపూర్ణతలోనికి నిన్ను నడిపించుటకు ఆయన సిద్ధమే. అలా అవడానికి నువ్వు సిద్ధంగా ఉన్నావా? ఒక్కసారి నీ జీవితాన్ని ఆయనకిచ్చి చూడు. ఇవ్వడం అంటే సగం సగం ఇవ్వడం కాదు, సంపూర్తిగా ఆయన చిత్తానికి నిన్ను నీవు అప్పజెప్పుకో. తేడాని నువ్వే చూస్తావు. ఆయన నీతో మాట్లాడడానికి ఆశపడుతున్నాడు. నీలోకి రావాలని ఆశపడుతున్నాడు. నిన్ను జీవంతో నింపి తన మార్గము గుండా తీసుకువెళ్ళాలని ఆశపడుతున్నాడు. నీ హృదయమనడి తలుపునొద్ద ఇంకా తట్టుచునే ఉన్నాడు. నిన్ను నీవు ఆయనకు సంపూర్తిగా అప్పజెప్పుకో. నువ్వు ఎన్నడూ ఊహించని మార్గాల గుండా ఆయన నిన్ను నడిపించి తన మహిమతో నింపి ఉన్నతమైన స్థలములలో నిన్ను నిలుపుతాడు. ఇక్కడ మనం ఒక ఉపమానం చూద్దాం.
మనం కలిగిన హృదయము, మన జీవితము ఒక స్పాంజ్ లాంటిది. ఆయన నీటి వంటివాడు. స్పాంజులో నీరు ఉన్నట్లుగా మనలో ఆయన ఉండాలి. లేకుంటే నీరు లేని స్పాంజు ఎండి గాలికి ఎగురునట్లు మన జీవితం కూడా గాలి ఎటు వీస్తే అటు అన్నట్లు కదిలింపబడుతుంది. కనుక నీటిని కలిగి ఉన్న స్పాంజి వలె మన హృదయాలలో ఆయనకు చోటు ఇచ్చి ఆయన చిత్తానికి మన ప్రవర్తనను అప్పగించాలి. ఆయన చేయబూనిన పనులను మన ద్వారా జరగనిద్దాం. దేవుని వాక్యం చాలా స్పష్టంగా సెలవిస్తుంది, నా యందు మీరును మీ యందు నా మాటలు ఉన్న ఎడల మీకు ఏది కావాలో అడుగుడి, అది మీకు అనుగ్రహించబడును అని. మనలో ఆయన ఉంటే మనం కోరుకొనవలసిన మార్గాన్ని ఆయనే చూపిస్తాడు. మన పనిపాట్లలో మన వెంటే ఉంటాడు. ఆయన నీలో ఉంటే దేనికి భయపడవు, బాధపడవు. ఈ లోక సంబంధ విచారమేమీయూ నిన్ను కదల్చలేదు. రూపింపబడిన ఏ ఆయుధము నిన్ను ఏమీ చేయలేదు. ఎందుకంటే నీలో ఉన్నది లోకాలను ఏలేటి దేవుని శక్తి, ఆయన మహిమ, ఆయన ప్రేమ, ఆయన దయ. ఆయన మనలో ఉంటే అనుభూతిని ప్రతి ఒక్కరూ అనుభవించగలగాలి. అప్పుడు మాత్రమే ఈ లోకము ఎంత మాత్రమూ ఇవ్వలేని శాశ్వతమైన సంతోషాన్ని నువ్వు పొందగలవు. ఇహలోకములో ఉన్నప్పుడే ఆయనను ధరించుకొని ఆయన మనసు కలిగి ఆయనకు జత పనివారముగా మారి ఆయన నీతిని రాజ్యాన్ని విస్తరించుటకు మన వంతు కృషి చేద్దాం. మన హృదయాలను సంపూర్తిగా ఆయన చేతికి అప్పగిద్దాం. యేసుక్రీస్తుకే సమస్త మహిమ కలుగునుగాక. ఆమేన్. Thank you.